Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ అనంతపురంలో వచ్చేసి లైట్గా వర్షం పడుతూ ఉన్నింది. అండ్ నైట్ నుంచి అయితే కొంచెం తగ్గింది అని చెప్పొచ్చు. అండ్ అతి భారీ భయంకర వర్షాలు అయితే ఇక్కడ లేవండి ఏమాత్రం కూడా. అండ్ ఓకే ఫ్రెండ్స్, సో ముందుగా ఈరోజు డేటు 8వ తేదీ 8వ నెల అంటే ఆగస్ట్ నెల 2024 సంవత్సరం అండి. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే కొద్దిగా తగ్గిందండి. రీజన్ వచ్చేసి కొంచెం వర్షం కారణం అయి ఉండొచ్చు. అండ్ అలాగే తోటల దగ్గర ఇవ్వడము. అండ్ తోటల దగ్గర ఏ ప్రైస్కి ఇస్తున్నారు అని అడుగుతున్నారు. క్వాలిటీని బట్టి ప్రైజెస్కి ఇస్తున్నారండి. పెద్ద బాక్సులేనంట. అండ్ 400 రూపాయలు, 450 రూపాయల వరకు టాప్గా తీసుకుంటున్నారు క్వాలిటీని బట్టి. అండ్ 250 రూపాయల నుంచి తీసుకుంటున్నారు. మచ్చలు ఇలాంటి టమోటాలు ఉన్నాయి కదక్క, సో మేము మార్కెట్కి వచ్చి కమిషన్లు అండ్ బాడుగా ఇవన్నీ కంటే తోట దగ్గర ఇవ్వడం బెటర్ అనుకొని ఇస్తున్నామని కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు చెప్పారండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాకు 1,84,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 1,84,000 plus boxes. Thank you for watching this video.